జరుగుతున్న సంఘటనలు ఏదైతే ఒక పక్క సంవత్సరం కాలం పూర్తి చేసుకున్న కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఏ హామీలైతే ఇచ్చారో అవి నెరవేర్చకుండా ప్రజానికాన్ని మోసం చేసి సంవత్సరం కాలం పూర్తయిన సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రతి నియోజకవర్గంలో కూడా వెన్నుపోటు దిన కార్యక్రమం చేపట్టిన తర్వాత వేలాదిగా ప్రజానికం ఆ కార్యక్రమంలో పాల్గొని మాకు ఈ ప్రభుత్వం అన్యాయం చేసింది అని వాళ్ళందరి గారు నిరసన తెలియజేస్తే ఈరోజు ఒక డైవర్షన్ పాలిటిక్స్, ఈరోజు ఒక చర్చా వేదికలో పార్టీలకి సంబంధం లేని ఒక వ్యక్తి, ఒక జర్నలిస్టు, ఒక పేపర్ దానికి సంబంధించి ఒక వార్తా విశ్లేషణ చేస్తే ఈరోజు దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన, జగన్మోహన్ రెడ్డి గారి పైన, లేకపోతే అసలు రాజకీయాలకి సంబంధం లేని భారతమ్మ పైన ఈరోజు కూటమి ప్రభుత్వం ఒక పిచ్చి రాజకీయం, ఒక రకంగా చెప్పాలంటే ఒక చిల్లర రాజకీయం చేస్తాను. ఈరోజు దాదాపుగా 70 ఏళ్ళ వయసున్న ఒక సీనియర్ జర్నలిస్ట్గా ఈ రాష్ట్రంలో అనేక ప్రజానికానికి సంబంధించి అనేక వార్తలు కానివ్వండి, లేకపోతే అనేక విశ్లేషణలు చేసిన ఈరోజు 70 ఏళ్ళ కొమ్మినేని శ్రీనివాసరావు గారిని అరెస్ట్ చేసి, అంటే ఒక కక్షపూరితమైన రాజకీయం ఈరోజు ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో చేస్తున్నారు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి కూటమి ప్రభుత్వంలో ఉన్న ముఖ్య నాయకులు, కార్యకర్తలకైనా కన్నా ఈరోజు మాకు మహిళలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, మా పార్టీకి మహిళలంటే గౌరవం. దానికి అనుగుణంగానే గత 5 సంవత్సరాలు ఏ సంక్షేమ పథకం చేసినా, ఏ మంచి కార్యక్రమం చేసినా మహిళల పేరుతోనే జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. కానీ ఇంకా వేరే వాళ్ళ పేరుతో చేయలే. మీరు ఒక్కసారి చూసుకోండి, ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి అయినా మహిళల పేరుతో ఈ గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ పథకాలు ఇంకా ఏ ముఖ్యమంత్రి అయినా చేశారు లేదా అని చెప్పని ఒక్కసారి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి చేశారో లేదో మీరు కనుక్కోండి. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన chandrababu naidu ఏ రోజు చేయలా, తెలుగుదేశం పార్టీ ఏ రోజు చేయలా. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మహిళలంటే గౌరవంతో, ప్రేమతో ఈరోజు ప్రతి సంక్షేమ పథకం గారా ఈరోజు మహిళల పేరు మీద చేస్తున్నారు, చేశారు. అదేవిధంగా ఈ యొక్క అమరావతి ప్రాంతంలో, అమరావతి చుట్టుపక్కల ఉన్న గుంటూరు, విజయవాడ, అమరావతి ప్రాంతంలో మహిళలకి సొంత ఇంటి కల నెరవేర్చాలని చెప్పని దాదాపుగా 50,000 మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చిన గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు.
ఏ ఒక్క కార్యక్రమాన్ని ఈరోజు కూటమి ప్రభుత్వం chandrababu naidu అయినా, పవన్ కళ్యాణ్ అయినా, బీజేపీ అయినా, ఆ నాయకులకు సంబంధించి ఎవరైనా ఒక్క కార్యక్రమం అయినా ఈరోజు మా విజయవాడ మహిళలు చేశారా? గుంటూరు మహిళలకు చేశారా? అమరావతి ప్రాంతంలో ఉన్న మహిళలు చేశారా? వాళ్ళెవరూ గారు చేయలే. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మేము గుండె మీద చేసుకుని దమ్ముగా ధైర్యంగా మేం చెప్పగలం జగన్మోహన్ రెడ్డి గారు ఆ కార్యక్రమాలు చేశారని చెప్పని. మహిళలంటే గౌరవించే వ్యక్తి, ప్రేమించే వ్యక్తి, అభిమానించే వ్యక్తి ఈ రాష్ట్రంలో రాజకీయ నాయకుల్లో మొట్టమొదటి నిలిచేది ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అలాంటి నాయకుడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఏం సంబంధం? ఈరోజు ఒకసారి ఆశ్చర్యంగా ఎంతోమంది అంటే తెలంగాణకు సంబంధించిన నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి గురించి, జగన్మోహన్ రెడ్డి గారి పుట్టుక గురించి, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం గురించి, భారతీ మేడం గారి గురించి నోటికి ఏదొస్తే ఈరోజు సంబంధం లేని విషయాల్లో ఎవరైతే మాట్లాడుతున్నారో మీరందరూ గారు దయచేసి ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి. ప్రతిరోజు గారు మీది కాదు, రేపు అన్ని రోజు మాది వచ్చినప్పుడు తప్పకుండా ఎవరైతే అన్యాయంగా మాట్లాడారో తప్పకుండా చట్టం ముందు నిలబెడతామని చెప్పండి. ఈరోజు మీరు అందరు గారు ఒక్కసారి ఈరోజు ప్రజానికమే అనుకుంటున్నారు, ఎవరో సంబంధం లేని ఒక వ్యక్తి మాట్లాడితే దాని తర్వాత సాక్షి ఛానల్ వివరణ ఇచ్చారు, కొమ్మినేని శ్రీనివాసరావు గారు క్షమాపణ చెప్పారు, వివరణ ఇచ్చారు, క్షమాపణ గారు చెప్పారు, ఆయన సంబంధం లేకపోయినా క్షమాపణ చెప్పారు. ఈరోజు రాష్ట్రంలో ఒక ఆర్గనైజ్డ్గా టెలికాన్ఫరెన్స్ల ద్వారా రాష్ట్రంలో ఒక మీడియా మీద దాడి, ఎవరైతే ప్రభుత్వానికి వ్యతిరేకంగా వార్త వేసినా, ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడిన వారి గురించి వార్త వేసినా ఈరోజు ఆ మీడియా సంస్థల మీద, ఆ మీడియా మీద దాడి. నిన్న ఆంధ్రప్రదేశ్లో అంటే గతంలో ఎన్నడూ గారు లేని విధంగా ఒక మీడియా సంస్థ మీద ఆర్గనైజ్డ్ క్రైమ్గా ఈరోజు మహిళలు, తెలుగుదేశం పార్టీ గూండాలు అందరూ గారు వెళ్ళి సాక్షి ఆఫీసులు పగలగొడతాం. గతంలో ఏ రోజైనా ఇలాంటి పరిస్థితి మన రాష్ట్రంలో ఎప్పుడైనా చూసామా అని చెప్పని ఈరోజు మనందరం గారు ఒక్కసారి ఆలోచించాల్సిన విషయం. తప్పకుండా రాబోయే రోజుల్లో ఇలాంటి కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకాలన్నీ గారా ప్రజల ముందు పెట్టే బాధ్యత మేమందరం గారు తీసుకుంటాం. ఈరోజు రాష్ట్రంలో మహిళలకు ఎక్కడ రక్షణ ఉంది? మన అనంతపురం ఇష్యూ కానివ్వండి, మూడేళ్ల చిన్నారి ఇష్యూ కానివ్వండి, ప్రతిరోజు కూడా రాష్ట్రంలో మహిళల మీద దాడులు, దౌర్జన్యాలు, చివరికి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు స్వయానా దాడుల్లో పాల్గొంటున్నారు, మహిళలను అవమానిస్తున్నారు, మహిళల్ని కించపరుస్తున్నారు. వాటికి సమాధానం చెప్పకుండా ఈరోజు రాష్ట్రంలో ఒక డైవర్షన్ పాలిటిక్స్గా అనని మాటని అన్నట్టుగా చిత్రీకరించి ఈరోజు ఇలాంటి పనులు ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తుంది. అదేవిధంగా ఎటువంటి సంబంధం లేని భారతమ్మ గురించి నీచమైన మాటలు ఈరోజు మేము గర్వంగా చెప్పుకుంటాం.
భారతమ్మ చేసే సేవా కార్యక్రమాలు నాకు తెలిసి రాజకీయ నాయకుల్లో ఎవరు గారు ఆ విధంగా చేయరు. ఈరోజు మా విజయవాడలోని శిశుభవన్ కానివ్వండి, లేకపోతే ఓల్డ్ ఏజ్ హోమ్స్ కానివ్వండి, ప్రతి ఒక్కరికి గారా ఆమె సాయం చేస్తుంది. కానీ ఏ రోజు గారు ఆమె చెప్పుకోదు, మా పార్టీ గారు ఏ రోజు గారు బయటికి ప్రచారం చేసుకోదు. అలాంటి మంచి మనసు ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిని, భారతీరెడ్డి గారిని ఎటువంటి అంటే ఇష్యూతో సంబంధం లేని విధంగా ఏదైతే విమర్శలు ఉన్నాయో తప్పకుండా ఎన్ని గారు పోలీసులు వాళ్ళ దృష్టికి, అదేవిధంగా లీగల్ గారు మేము అందరూ గారు ముందుకు వెళ్తామని చెప్పని ముందుకు వెళ్తామని సందర్భంగా చెప్తూ సెలవు తీసుకుంటున్నాం.
ప్రెస్ మీట్లో ఉన్నా, మళ్ళీ చేస్తాను. ప్రెస్ మీట్లో ఉన్నాను, మళ్ళీ చేస్తాను.